మహబూబ్నగర్ జిల్లాలో వరకద్ర మండలంలో ఉన్న కోయిలం సాగర్ ప్రాజెక్టులోకి గత రెండు రోజుల నుండి కురుస్తున్న వర్షాలకు భారీగా నీరు చేరడంతో ప్రాజెక్టు నిండుకుండలా మారింది. దీంతో ప్రాజెక్టు అధికారులు పదకొండు గేట్లు ఎత్తి నీటిని దిగువకు విడుదల చేశారు. ప్రాజెక్టు గేట్లు ఎత్తడంతో భారీగా సందర్శకుల తాకిడి మొదలైంది. అయితే ప్రభుత్వ యంత్రాంగం సహాయక చర్యలు చేపట్టారు. స్థానిక ఎస్ఐ నాగన్న తన పోలీస్ సిబ్బందితో బందోబస్తు ఏర్పాటు చేశారు.